ఒక కూటమి ప్రభుత్వంగా ఈ గుడ్ ఫ్రై డే సందర్భంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ఫాస్టర్ అందరికీ కూడా నెలకే ఐదు వేల రూపాయల చప్పున పారితోషకం ఈరోజు రిలీజ్ చేయడం జరిగింది అది నిర్ణయం తీసుకున్నటువంటి మూడు నెలలకి వర్తింపజేస్తూ ఒక్కొక్క పాస్టర్కి కూడా ముప్పై ఐదు వేల రూపాయలు ఇవాళ రా కూటమి ప్రభుత్వం ఇవ్వడం జరుగుతుంది అకౌంట్లు పడిపోయి ఆల్రెడీ మన జగ్గంబేటలో చూసుకుంటే నలభై రెండు మంది పాస్టర్ సోదరులకు వచ్చాయి గండేపుల్ చూసుకుంటే ఇరవై ఐదు ఇరవై ఐదు మందికి వచ్చాయి కిరలంపూల్లో చూసుకుంటే ముప్పై ఆరు మందికి వచ్చాయి సెక్యులర్ వ్యవస్థను గౌరవించేటటువంటి ప్రభుత్వం ఇది అందరి ప్రభుత్వం అందానికి ఒక ప్రధాన నిదర్శనం ఎందుకంటే ఇటీవల కాలంలో కొద్దిమంది ప్రభుత్వలు హిందుత్వాన్ని మరుగున బస్టు ప్రకటించాలి ఇబ్బందులు కల్పించాలి అని చెప్పి లేనిపోయినటువంటి అపూత అభూత కల్పనలు సృష్టిస్తూ గందరగోళం చేస్తున్నటువంటి పరిస్థితి ఇటీవల మీరు చూసారు టీవీల్లో కానీ పత్రికల్లో కానీ తిరుమల తిరుపతి దేవస్థానం మీద వస్తున్నటువంటి కథానుకథల కాదు సాక్షాత్తు ఎవరైతే రెండు సార్లు టీటీడీ సభ్యుడిగా రెండు సార్లు టీటీడీ చైర్మన్గా ఏ రకమైనటువంటి నైతిక విలువలు లేనటువంటి హర్మత లేనటువంటి అతను నాస్తికుడో తెలీదు యమిషిడో తెలీదు అంటే ఉపలవకారుడో తెలియదు మతోన్మాదో తెలియదు అటువంటి వ్యక్తి నాలుగు దపాలు తిరుమల తిరుపతి దేవస్థానం ఆనాటి ప్రభుత్వాలు అతనికి అవకాశం కల్పించాయి అతను అన్నటువంటి మాటలను ఒక్కసారి మనకు జ్ఞప్తి తెచ్చుకుంటే సింపుల్గా నేను ఏదో టీవీలో చూశాను ఆశ్చర్యంసింది ఇంత దౌర్భాగ్యమైనటువంటి వ్యక్తికి టీటీడీ చైర్మన్ ఇచ్చారా కొండ మీద ఒక నల్లరాయి ఉంది ఆ నల్లరాయిని పాతితో పాత చెప్పుతో కొడితే ఏం చేస్తాడు ఎవరో గది మా అన్నమాత్రం టీవీలో పీసీఆర్లో ప్లే చేస్తే అంతేకాదు తనకు విప్లవకారుల ఆదర్శ భావాలు ఉన్నటువంటి వ్యక్తిగా పెళ్లి దండలు మార్చుకుంటాడు హిందూ సాంప్రదాయాన్ని నమ్మనంటాడు సరే అది తను వ్యక్తిగత విషయం అనుకుందాం అతను టీటీడీ చైర్మన్ చేసిన తర్వాత మనిషిలో మార్పు రావచ్చు ఇప్పుడు నేను గతానికి ఇవాళకే నాలో చాలా మార్పు వచ్చింది ప్రజాసేవే నిరంతరం చెయ్యాలి అనేటటువంటి ఆలోచనతో ఉండేవాడు ఇవాళ ప్రజాసేవతో పాటు మాధవ సేవ కూడా చెయ్యాలి అనేటటువంటి మార్పు నాలో వచ్చింది అలాగే మార్పు రావచ్చు టీటీడీ చైర్మన్ గా ఉన్నటువంటి ఆ వ్యక్తి ఆ కరుణాకర్ రెడ్డి తన కూతురు పెళ్లి క్రిస్టియన్ సాంప్రదాయంలో చేశాడు రాడికల్ వ్యవస్థే పుట్టనప్పు వీళ్ళ అన్నగారు కానీ ఇతను కానీ తిరుపతి యూనివర్సిటీలో విప్లవ కార్యక్రమాలు సంఘాలు పెట్టి ఇటు హిందూ మతాన్ని దేశించేవారు హిందూ సాంప్రదాయాన్ని దేశించేవారు భారత రాజ్యాంగాన్ని ఉద్దేశించేవారు ఇటువంటి వ్యక్తులకి హిందూ మతం మీద కానీ భారత రాజ్యాంగం మీద కానీ నైతికంగా ఏ హక్కు ఉంటుంది మాట్లాడటానికి ఇవన్నీ పోయా ఇక్కడ అతను ఒక అభియోగం చేశాడు నేను సూట్గా కరుణాకర్ రెడ్డిని ఒకటే అడుగుతున్నాను నీ గుండి మే నువ్వు రెండు సార్లు బోర్డు మెంబర్గా కాదు రెండు సార్లు నువ్వు చైర్మన్గా కాదు తిరుపతిలో ఉన్నటువంటి గోశాలను ఎప్పుడైనా పరా నువ్వు పరిశీలించావా పలమనేరులో ఉన్నటువంటి గోశాలను పరిశీలించావా తమ్మయ్య పాలువలో ఉన్నటువంటి కోసాలను పరిశీలించావా ఏది ఎక్కడుందో తెలీదు ఎలా నిర్వర్తిస్తున్నారో తెలీదు నీకున్నది ఏంటంటే ఆ రోజు రాజశేఖర్ రెడ్డి ఈరోజు జగన్మోహన్ రెడ్డి వాళ్ళిద్దరికీ కూడా హిందూ సాంప్రదాయం మీద నమ్ముకోలేని వ్యక్తులు నిన్ను తీసుకొచ్చి టీటీడీ బోర్డు చైర్మన్ చేస్తే నువ్వు దాన్ని ఎందుకు ఉపయోగించుకున్నావో ప్రజలందరికీ తెలుసు దండుకోవడానికి ఉపయోగించు ఎంత ఆశ్చర్యపడ్డంటే ప్రత్యక్షంగా నేను తిరుపతి రైల్వే స్టేషన్లో మనం దిగితే భక్తులుగా సినిమా హాల్ దగ్గర చూడండి బ్లాక్ టికెట్లు అమ్ముకుంటా పది రూపాయల యాభై రూపాయలు పది రూపాయలు యాభై రూపాయలు పది రూపాయల యాభై రూపాయలు అదే రకమైనటువంటి తొంతు ఇతను చైర్మన్ గా ఉన్న కాలంలో దర్శనం టికెట్ కావాలా దర్శనం టికెట్ కావాలా ఐదు వేలు ఆరు వేలు ఏడు వేలు కావాలి దేవుణ్ణి చూడాలి దానికి సులభతరంగా దొరుకుతుంది ఒక ఐదు వేలు లెక్కేట్ నాకు అనుకుంటాడు అప్పుడు ఎక్కడి నుంచి వచ్చాయి టికెట్లు దానికో నియమ నిర్వహణ ఉంది కదా ఇవన్నీ చైర్మన్ ఆఫీస్ నుంచే వెళ్తాయి నిస్తాతులు అనుకున్నటువంటి వెంకటేశ్వరుడు మీద నూటికి నూరు శాతం దైవభక్తి ఉన్నటువంటి సుబ్బారెడ్డి ఆఫీస్ నుంచి కూడా ఈ రకంగా వెళ్ళినటువంటి సంఘటనలు ఉన్నాయి అంటే వాళ్ళ ఆలోచన విధానం తిరుపతి వెంకటేశ్వరుని ఒక వ్యాపార వ్యవస్థగా సృష్టించుకుని ఆదాయ వనరుగా మార్చుకుని సంపాదించుకోవడానికే ఉపయోగించుకున్నటువంటి ఈ నికృస్తులు వాళ్ళ నిష్ఠాతులుగా నియమ నిబంధనలతో తిరుపతి వ్యవస్థని ప్రాక్షాళన చేయాలి నూటికి నూరు శాతం కట్టుబడి పనిచేస్తున్నటువంటి మా మీద కానీ ఈ కూటమి ప్రభుత్వం మీద కానీ బురద జల్లేటటువంటి కార్యక్రమం చేయడం చాలా నికృష్టమైనటువంటి కార్యక్రమం దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను వాళ్ళే చాలా ఇంజా చెప్తాను నేను ఎస్టేట్ కమిటీ సబ్ కమిటీ మెంబర్ని నేను కూడా భాగస్వామినే ఈ మొత్తం తిరుపతి ఆస్తులు పరిరక్షించేటటువంటి విధానంలో కానీ నిర్వహించేటటువంటి విధానంలో కానీ నేను చెప్పి ఇందాక చెప్పినటువంటి తిరుపతి గోశాలు కానీ తలమనేరు గోశాల కానీ తమ్మయపాలెం గోశాలు కానీ మూడు గోశాలగా ఎందుకు వీటిని విభజించారు అని అనుకుంటే ఎప్పుడు కూడా పశు సంరక్షణ అన్నది మూడు విధాలుగానే ఉంటుంది నువ్వు పది పశువుని ఇంటి దగ్గర నువ్వు మేపిన పాలిచ్చే వాటిని ఒక దిక్కును పెడతాం వాటిని ఒక దిక్కున పెడతాం ముసలి ముత జబ్బుతో ఉన్న దాటిని ఒక దిక్కున పెడతాం పశు సంపదను పరిరక్షించేటటువంటి బాధ్యత రైతు దగ్గర నుంచి ఉన్నటువంటి ఆనవాయి అదే విధానాన్ని పంతొమ్మిది వందల యాభై ఆరులో తిరుమల తిరుపతి దేవస్థానం గోశాలను ప్రారంభించినప్పుడు ఈ మూడు సాలల్ని విభజించి మూడు రకాలుగా పెట్టినటువంటి పరిస్థితి ఇందులో తిరుపతి పాడి ఆవుల్ని చూరి ఆవుల్ని అంటే రేపో ఎల్లుండు నెలలలోనూ ఈనేటటువంటి ఆవులను అక్కడ ఏ కార్యక్రమానికి కావాల్సి వచ్చినా